yssharmila Congress పార్టీలో తన పార్టీని వైఎస్ఆర్టీపీ పార్టీని విలీనం చేసింది. నెక్స్ట్ వచ్చి ఆంధ్రప్రదేశ్కు కాంగ్రెస్ పార్టీకి చీఫ్ను చేసే ఆలోచనలు ఉన్నది కాంగ్రెస్ అధిష్టాన వర్గం. నెక్స్ట్ కర్ణాటక నుంచి రాజ్యసభకు కూడా ఆమెను ఎంపిక చేయవచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టబోతున్నది అనగానే కలవరం ఎవరికి మొదలవుతుంది? ఫస్ట్ వైసీపీ పార్టీకి న్యాచురల్గా. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి రెస్పాండ్ అయింది ఈ విషయం విలేకరులతోటి. వైఎస్ మరణం పట్ల అనుమానాలు ఉన్నాయి చాలా, కాంగ్రెస్ పార్టీ పైన కూడా అనుమానాలు ఉన్నాయి అన్న టాపిక్ తీసుకొచ్చిండు. అంటే ఒకవేళ కనుక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిల అధ్యక్షురాలైతే దానికి కౌంటర్ వెయ్యాలి కదా. మరి కౌంటర్ వెయ్యకపోతే నష్టపోయేది వైసీపీనే. వైఎస్ మరణం విషయంలో కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు ఉన్నాయి అని కామెంట్ చేసిండు. వైఎస్ మరణం జరిగి పదేళ్ళు దాటిపోయింది, ఎక్కువైపోయింది అంతకంటే. అది గడిచిన చరిత్ర, అయిపోయిన విషయం అది. ఇప్పుడే ఎందుకు తీసుకొని వచ్చిండు ఆ విషయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి? వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీకి లీడ్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఎఫెక్ట్ పడేది, దెబ్బ పడేది వైసీపీ మీద పడుతుంది. అది వాళ్ళ భయం. వాళ్ళ భయం కొట్టొచ్చినట్టు కనబడ్డది. ఒక దిక్కో మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తూ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే మాకేం నష్టం అని కామెంట్ చేసిండు. కామెంట్ చేసి మళ్ళీ వెంటనే ఈ కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు ఉన్నాయి అని ఇంకొక కామెంట్ చేసిండు. ఎందుకంటే కౌంటర్ కౌంటర్ వేయకపోతే కాంగ్రెస్ పార్టీ వైసీపీని నష్టపరుస్తుంది. అక్కడ ఇప్పటికే వైసీపీలో అరవై డెబ్బై మందిని తీసేస్తారు, సిట్టింగ్ ఎమ్మెల్యేని డ్రాప్ చేసేస్తారు, టికెట్లు ఇవ్వరు అన్న వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే దాదాపుగా పదిహేను మందికి టికెట్లు నిరాకరించేళ్ళు కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ తీసుకుంటారు. తెలుగుదేశంలోకి కొందరు పోతున్నారు, బహుశా ఎక్కువ మట్టుకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావచ్చు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ముందే ప్రకటించిండు వైఎస్ షర్మిల అంటే నేను నడుస్తా అని. స్టార్ట్ అయిందా? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలపడితే ఆడ నష్టపోయేది వైసీపీనే. ఎందుకు అంటే మొత్తం కాంగ్రెస్ అంతా ఒకటే కదా. జగన్ దిక్కు టర్న్ అయిన ఓట్లన్నీ ఎవరి? కాంగ్రెస్ పార్టీ ఓట్లే జగన్కు టర్న్ అయినాయి, వైసీపీకి టర్న్ అయినాయి. వైసీపీ ఈరోజు నిలబడ్డది అంటే దానికి వైఎస్ రాజశేఖర రెడ్డి, అందులో క్వశ్చనే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న పార్టీ ఏది? Congress party. Y C P is nothing but Congress party. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అక్కడ స్టార్ట్ అయితే, మళ్ళీ ఊపిరి పోసుకుంటే వైసీపీలో సరే మొత్తానికి మొత్తం తిరిగి రాకున్నా కూడా టికెట్లు రాని వాళ్ళు అయితే వైసీపీ వైపు వచ్చేస్తారు. ఓటర్లల్లో మొగ్గు చూపే ఛాన్స్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ వైపు. మళ్ళీ ఇంకొకటి జగన్మోహన్ రెడ్డికి యాంటీ ఇంకంబెన్సీ ఐదేళ్ళల్లో బహుశా వాషౌట్ అవుతుంది ఈ కాంగ్రెస్ పార్టీ. అక్కడ కనుక కొంచెం కనుక బలం పుంజుకుంటే వైసీపీ అక్కడ కష్టం ఈసారి గెలుసుడు. అసలే మామూలుగానే వైసీపీది గడ్డు పరిస్థితే ఉన్నది. మరి ఏ ఏ విషయాల మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఆయనకే తెలియాలి. ఏ రకంగా గెలుద్దాము ఎలక్షన్ను అనేటానికి ఒకటి రెండు పెట్టుకుంటారు వీళ్ళు. ఇగో దాని మీద ఫైనల్ బ్రహ్మాస్త్రం అంటారు చూసిల్లా, దానితోటి గెలుద్దామనుకుంటారు. బహుశా మరి ఏం పెట్టుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారికే తెలియాలి. ఇప్పుడు ఇంకా దాదాపుగా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ లోపల ఎవరెవరికి టికెట్లు వస్తాయన్నాయి, ఎవరికి టిరే టికెట్స్ నిరాకరించేది కన్ఫర్మ్ అయిపోతుంది. అప్పుడు వలసలు ఇంకెక్కువైపోతాయి కాంగ్రెస్ పార్టీ వైపు. ఇప్పటికే చాలామంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వైపు. నెక్స్ట్ వచ్చి ఓటర్స్, ప్రజలు. మళ్ళీ సరే కాంగ్రెస్ పార్టీకి వేరే వాళ్ళు లీడ్ చేస్తాను ఆంధ్రప్రదేశ్లో అంటే కాంగ్రెస్ పార్టీ దిక్కు చూడకపో ఎవరు కూడా. దాంట్లో పెద్ద కాంగ్రెస్ పార్టీ పోటీలోకి వచ్చి చేసేది కూడా ఏం లేదు, ఏం పికప్ కూడా కాదు కాంగ్రెస్ పార్టీ. కానీ అక్కడ లీడ్ చేసేది కాంగ్రెస్ పార్టీని వైఎస్ షర్మిల కాబట్టి చేంజ్ రాగలుగుతుంది, చేంజ్ వస్తుంది తప్పనిసరి. ఓటర్స్ కూడా షిఫ్ట్ అయిపోతారు. జగన్ వైపు ఉన్న ఓటర్స్ కాంగ్రెస్ వైపు చూస్తారు, షిఫ్ట్ అవుతుంది, పోలరైజ్ అవుతుంది ఓట్లు. మళ్ళీ దాదాపుగా అరవై డెబ్బై మందిని టికెట్ ఇవ్వకుంటే వాళ్ళందరూ న్యాచురల్గా కాంగ్రెస్ వైపు వస్తారు. అందులో ఫార్టీ మెంబర్స్ వచ్చినా చాలు, ఆల్రెడీ వేరే పార్టీల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను. ఇది వైసీపీ భయం. సజ్జల రామకృష్ణారెడ్డి ఈ కౌంటర్ ఇచ్చడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం విషయంలో కాంగ్రెస్ పార్టీ పైన కూడా అనుమానం ఉన్నది అని ఇప్పుడు తీసుకురావడానికి కారణం ఇది. దెబ్బ పడబోతోంది వైసీపీకి. అసలే జనసేన తెలుగుదేశం పార్టీతోటి గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది వైసీపీ. ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల కనుక వస్తే చాలా గడ్డు పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. చీలేది ఓట్లు స్ప్లిట్ అయ్యేది కాంగ్రెస్ పార్టీ ఓట్లే చీలుతాయి. ఆడ ఓట్లు చీలేది, ఓట్లు స్ప్లిట్ అయ్యేది వైసీపీ పార్టీ ఓట్లే స్ప్లిట్ అవుతాయి. ఎందుకంటే అవి కాంగ్రెస్ ఓట్లు. ఇగో ఈ భయం పట్టుకున్నది వైసీపీకి, ఎఫెక్ట్ తప్పనిసరి చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చి వైఎస్ షర్మిలను కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్కు అధ్యక్షురాలిగా తీసుకురావడానికి కారణం చంద్రబాబు నాయుడు కుట్రున్నది అని ఇంకొకటి కామెంట్ చేసిండ్రు. బహుశా ఉండవచ్చు, అది కూడా కరెక్టే కావచ్చు అన్న, నో డౌట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు పని ఈజీ అయిపోతుంది.
రూలింగ్ పార్టీ ఓట్లను చీల్స్తారు. షర్మిల వచ్చి, కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆపోజిషన్ పార్టీ ఓట్లను మాత్రం చీల్చేది చాలా ఛాన్స్ తక్కువ. ఎందుకంటే షర్మిల, జగన్ పార్టీ అంతా ఒకటి కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళే కాబట్టి. చంద్రబాబు నాయుడు, ఇటు రేవంత్ రెడ్డి, డీకే శివకుమార్ తోటి కలిసి షర్మిలను ఆంధ్రప్రదేశ్ వైపు టర్న్ చేయించిండ్లు అని ఒక వార్త అయితే తిరుగుతుంది బాగా. బహుశా అది కరెక్టే కావచ్చు, అందులో సత్యమని కూడా లేదు, ఫ్యాక్ట్ ఉన్నది అందులో కూడా. ఎందుకంటే షర్మిల కనుక వచ్చిందనుకో ఆంధ్రప్రదేశ్కు, జగన్ పని సగం ఖతమైనట్టే, చంద్రబాబుకు పని కూడా తప్పుతుంది ఎక్కువ, షర్మిల చేస్తుంది ఆ పని. ఈ మధ్యలో బెంగళూరు ఎయిర్పోర్ట్లో డీకే శివకుమార్ కూడా చంద్రబాబు నాయుడు తోటి ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు తీసుకుపోయి మాట్లాడిండు. ఇద్దరు రాజకీయ నాయకులు కలిసిండ్రు అంటే వేరే విషయం ఏముండదు. సలార్ సినిమా గురించి అయితే మాట్లాడరు వాళ్ళు. బహుశా వాళ్ళు మాట్లాడేదే పొలిటిక్స్ గురించే మాట్లాడతారు. బహుశా ఇట్లాంటి దానికి సంబంధించే అయి ఉంటుంది, అంతకంటే వేరే విషయం ఏముండదు. ఇక రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి ఇద్దరికి మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ మంచి రిలేషన్ ఉన్నది కాబట్టి ఆడ చంద్రబాబు నాయుడుని గట్టెక్కించడానికి ఈ ప్లాన్ చేయవచ్చు అందులో, నో డౌట్. ఇప్పటికిప్పటికీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. కాకపోతే సరే కొన్ని సీట్లు గెలిస్తే గెలవచ్చు, ఎందుకంటే వైసీపీ నుంచి టికెట్లు రాని వాళ్ళంతా ఇటు వస్తే కొన్ని సీట్లు గెలవచ్చు, నో డౌట్. కానీ ఎక్కువ ఎఫెక్ట్ పడేది మాత్రం వైసీపీకి ఎఫెక్ట్ పడుతుంది. వైసీపీ పరిస్థితి చాలా గడ్డు పరిస్థితి ఉంటుంది.